ఏబీవీపీ కోరుట్ల శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పుస్తకాలు అమ్ముతున్న ప్రైవేట్ పాఠశాల Saint Francis Sales high school నందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ కోరుట్ల నగర కార్యదర్శి మాడవేని సునీల్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ విద్యార్థుల వద్ద నుండి అధిక ఫీజులు వసూలు చేస్తూ ఇబ్బందులకి గురి చేస్తుందన్నారు. అదే కాకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూళ్లలో పాఠ్యపుస్తకాలు అమ్ముతూ విద్యార్థులను ఇబ్బంది పడుతుందన్నారు. ఇలాంటి పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని స్థానిక విద్యాధికారులకి ఎన్నిసార్లు చెప్పినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలకు కొమ్ము కాస్తున్నారని అన్నారు. 2 గంటల పాటు ధర్నా చేసి స్థానిక విద్యాధికారులు స్పందించకపోవడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఎందుకు ప్రైవేట్ పాఠశాలలంటే స్థానిక వాళ్ళకి DO గారికి అంత ప్రేమ అని ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి అలాంటి పాఠశాలపైన చర్యలు తీసుకుని యాజమాన్యం పైన కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి విద్యాధికారులని అధికారం నుండి తొలగించేలా చేస్తామని హెచ్చరించారు.
Sixth biology, sixth class, sixth class biology.